హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి
మేము ఈరోజు అయితే మేము పొద్దున్నే లేచామన్నమాట. అంటే రోజు లేసే కన్నా కొంచెం ఉందండి, సెవెన్ ఓ క్లాక్ లేదంటే ఫార్టీ టు సెవెన్కి అట్లా అయితే లేచామన్నమాట. ఈరోజు ఒక ప్లాన్ ఏముంది, ఎందుకు అంటే నేను మా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మా ఇల్లు అంటే ఎక్కడో కాదు, అదేనండి మేము ఉండే లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈరోజు కొంచెం వర్క్లో బిజీ ఉండడం వల్ల ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తున్నారు. సో మా హస్బెండ్ అందుకనైతే స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోయామన్నమాట. అంటే రెడీ అవుతూ ఉన్నాము. సో నెక్స్ట్ ఏంటనేది వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూసేయండి. అండ్ అలానే నేను ఒక కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నాను అనమాట. ఇప్పటి వరకు ఎక్కింది లేదు, అండ్ అలానే చూడడం అయితే చూస్తూ ఉన్నాను. నాకన్నా ముందు నాకన్నా అయితే ఎక్కాడనమాట. చూద్దాం. అలానే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే ఈ మొక్కలు ఉన్నాయి కదండి, ఈ మొక్కలు ఇలా పాలు వస్తాయంట. చూస్తున్నారు కదా, ఇట్లా ఈ పాలు అనేది మనకి ఏమంటారు పులిపుర్లు ఉంటాయి కదా, ఆ పులిపుర్లకైతే యూజ్ అవుతాయంట. నేనైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చూడండి క్లారిటీగా నిజం అంటండి. నేనైతే నాకు ఫేస్ పైన నాకు ఫేస్ పైన వస్తున్నాయండి, అది మా మమ్మీకి కూడా ఉన్నాయి. అట్లానే చూద్దాము, ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇవి మనకు తెలియకుండా గార్డెన్లో వచ్చేస్తూ ఉంటాయి పిచ్చి మొక్కలు. సో అవేనండి ఇవి. బట్ మనకైతే సైంటిఫిక్ రీజన్స్ అనేది తెలియదు కదా, ట్రై చేద్దాం. ఇప్పుడైతే ప్రయోగిస్తాను. ఇన్ కేస్ నాకు వన్ వీక్లో రిజల్ట్ ఏమైనా తెలిసినా లేక వన్ మంత్లో తెలిసినా మీకైతే నేను క్లారిటీ ఇస్తాను, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మొక్కలు ఉండడం వల్ల మీకైతే క్లారిటీ రావట్లేదు, బయట అయితే చూస్తాను అనమాట. సో మీకు క్లారిటీ అయితే వస్తుంది, మొక్క ఎలా ఉంది ఏంటి అనేది చెప్పేసి. ఇదైతే మా అమ్మ వాళ్ళ మెయిన్ గేట్ అనమాట. బయట నుంచి వస్తాము. ఇప్పుడు మొత్తం అప్డేట్ చేశారులేండి, చాలా బాగుంటుంది బయట కూడా. అండ్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. వెంట వెంటనే ఇక్కడైతే పూల మొక్కలు పెట్టేవాళ్ళు వన్స్ అపాన్ ఏ టైం. ఇప్పుడు తలరాత మొత్తం మారిపోయిందండి, సిచ్యువేషన్స్ కూడా మారిపోయినాయి. నేను రావడం తగ్గించేసాను మ్యారేజ్ అయిన తర్వాత. ఇదిగో చూసారు కదా ఈ మొక్క అనమాట, పులిపిర్లకి చాలా యూజ్ అవుతుంది. అండ్ అదే కాకుండా ఇదేమో మనకి మోకాళ్ళ నొప్పులకి అట్లా యూజ్ అవుతుందంట. ఇదిగో ఇది ఎవరికైనా తెలియపోతే తెలియపోతే పర్టికులర్గా నేను నెక్స్ట్ టైం అయితే షార్ట్ వీడియోలో నేను పిక్ అనేది పెడతాను అనమాట. చాలా క్లియర్గా ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ కూడా మొత్తం అయితే ఉన్నాయి. ఇది అక్కడ మొత్తం అవేను. బయటకు వెళ్ళడానికి ఏదోలా అనిపిస్తుంది. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి గారెలు అయితే చేసింది అనమాట మా ఝాన్సమ్మ. అండ్ దానిలోకి వచ్చేసి పల్లీల చట్నీ అండ్ చాయ్ అయితే కాసుకున్నాము.
డాడీ మెట్రో బుక్ చేయి, మెట్రో మెట్రో.
బా
ఆగు చిన్న. మెట్రో బుక్ చేయి డాడీ. మెట్రో బుక్ చేయి.
బాయ్.
అక్కడ వచ్చేసి మా హనీ పాప బాయ్ చెప్తుందని చెప్పేసి నేనైతే అట్లా కంటిన్యూ చేశాను వీడియో. అలానే మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోయి చక్కగా బయలుదేరాము. మా కన్న అయితే నన్ను పిలుస్తూ ఉన్నాడు, ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి. సో ఎర్లీగా అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ అలానే అక్కడ చూస్తారు కదా, ఆ మొక్క ఏంటో మీకు తెలుసు కదా, చాలా ఇష్టం అండి శివుడికి, చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అనమాట. అండ్ ఇంకా అలా స్టార్ట్ అయిపోయాము. అండ్ మేము వచ్చింది వచ్చేసి మా జాన్సన్ వాళ్ళ ఇంటికి అని చెప్పాను కదా. సో రిటర్న్ అయితే అయిపోయామండి. టూ డేస్ అని వచ్చాను, బట్ ఫోర్ డేస్ అయితే ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఒక చిన్న స్కూల్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, అక్కడ జాయిన్ చేద్దాం అనుకున్నాము. ఇక్కడే ఉంటాంలే అనుకున్నాము మేము కూడా, మా పిన్ని వాళ్ళకి దగ్గరే. బట్ ఇక్కడ వచ్చేసి మాకు చాలా లాంగ్ అవుతుంది. అండ్ అలానే మాకు దగ్గరలో కూడా స్కూల్ ఉందన్నమాట ఇప్పుడున్న లొకేషన్లో. సో అందుకనైతే షిఫ్ట్ అయిపోయాము. అండ్ నేను చిన్నప్పటి నుంచి వస్తూనే ఉంటానండి మా ఝాన్సీ వాళ్ళకి. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో మనకు కనిపిస్తుంది కదా, ఆ హౌస్లో అయితే మేము రీసెంట్గా ఉన్నాము. అండ్ ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఉన్న లొకేషన్లో అయితే చాలా మెమరీస్ అనేది రీకలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నేను చిన్నప్పటి నుంచి వస్తూనే ఉంటాను. అండ్ ఇప్పుడు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఐడెంటిఫికేషన్ ఉంటుంది కదా మనం వచ్చిన లొకేషన్ అది ఇది అని చెప్పేసి. అలానే మాటల్లో మేమైతే మెట్రో స్టేషన్ కూడా వచ్చేసామండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట. సో అందుకని మెమరీగా ఉంటుందని ఏదో అలా తీసాను. అండ్ ఇద్దరు కిడ్స్ ఉన్నారు కదా, చాలా కష్టం అయిపోయిందండి వాళ్ళిద్దరిని చూసుకోవడము. అంటే నేను చిన్న బేబీని ఎత్తుకున్నాను, మా హస్బెండ్ అయితే హిమాన్షుని చూస్తూ ఉన్నారన్నమాట. చాలా కష్టం అండి జర్నీలు అంటేనే చాలా పాసిబుల్ ఉండదు. అలా ఏదో ఇక అట్లా అయిపోయింది. అండ్ చాలా అంటే చాలా రష్గా ఉందన్నమాట, మార్నింగ్ టైం కదా. తనకి ఆఫీస్ వర్క్ ఉంది, సో అందుకని ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు. ఇప్పటికీ టూ డేస్ నుంచి డిలే చేస్తూ ఉన్నారు, డిలే చేస్తూ ఉన్నారన్నమాట, వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి. ఎలా అయితేనేమి ఈరోజు అయితే పాసిబుల్ అయింది. అండ్ అలానే మా కన్నా అయితే పక్కన ఒకటే అరుస్తూ ఉన్నాడండి, మెట్రో వస్తుంది మెట్రో వస్తుందని. తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నేనైతే ఫస్ట్ టైం ఏనండి ఎక్కడం. ఇంకా నేను మెట్రో రాగానే ఇక మొబైల్ అయితే బంద్ చేసేసాను. అండ్ తర్వాత లోపల ఏదో అట్లా చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. అండ్ అలానే మీరు ఎంతమంది ఇంకా మెట్రో ఎక్కలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హైదరాబాద్లో ఉంటూ కూడా ఎక్కిన వాళ్ళు నాలా ఎవరున్నారో కామెంట్ చేయండి. అంటే అలా క్వశ్చన్ చేశారని ఏమీ అనుకోకండి. విలేజెస్లో ఉన్న వాళ్ళమైతే ఎటు వచ్చినప్పుడు మాత్రమే ఎక్కాలి కాబట్టి ఇక్కడ స్టే చేస్తూ అంటే ఇక్కడ ఉంటూ కూడా ఎక్కిన వాళ్ళు ఎవరో కొంచెం కామెంట్ చేయండి. అండ్ అలానే ఇలా అయితే ఇక మా లొకేషన్కి మేము రీచ్ అయిపోయాము. మాకు మెట్రో స్టేషన్కి కొంచెం దగ్గరేనండి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంటికి వచ్చి రాగానే నాకైతే మీషో నుంచి పార్సల్ వచ్చిందనమాట.
సో అదేంటంటే నా కన్నయ్య కోసం నేను మ్యాజిక్ బుక్స్ అనేవి బుక్ చేశాను. వాళ్ళు ఫోర్ బుక్స్ అనేవి ఇచ్చారనమాట. సో వీడియో తీస్తుంటే మా కన్నయ్య ఫస్ట్ రాయాలి రాయాలి అని చెప్పేసి అయితే ఇరిటేట్ చేస్తూ ఉన్నాడు. ఆ పెన్ను అండ్ దాంతోపాటు ఫోర్ ఇచ్చారనమాట. నేను చూసే బుక్ చేశాను. చాలా వర్త్ it అండి ఇవి. ఎలా అంటే నేను అట్లా రాసాను. రాసిన తర్వాత నిజం చెప్పాలంటే నేను ఒకసారి ట్రై చేసిన తర్వాత నేను వీడియో తీసాను అనమాట. అంతకుముందు నాకు తెలియలేదు, నేను రాసింది హ్యాండ్ పెట్టడం వల్ల రఫ్ అయిపోయిందేమో అనుకున్నా ఫస్ట్ అయితే. బట్ అదైతే చాలా బాగుంది మ్యాజిక్ అనమాట. నిజంగానే మిరాకిల్ అనుకోవచ్చు. ఎట్లా అంటే జస్ట్ అట్లా రాసాము, జెల్ పెన్లా ఉంది అది, జెల్ ఇంక్ అంటాం కదా మన చిన్నప్పుడు యూజ్ చేసాము. సో అది ఇట్లా రాసి మనము జస్ట్ ఏ స్టార్ట్ చేసామనుకోండి, స్మాల్ సి దగ్గరకు వచ్చేసరికి అది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. దాంతోపాటు మనకి ఎయిట్ రీఫిల్స్ అయితే ఇచ్చారనమాట. ఆ పెన్ను వాళ్ళు ఇచ్చారు అండ్ రీఫిల్స్ ఇచ్చారు అండ్ ఫోర్ బుక్స్ ఇచ్చారనమాట. మనం ఏ ఎట్లాంటి ఎరేజర్ అవసరం లేదు, ఎట్లా రఫ్ చేయాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా అవే రిమూవ్ అయిపోతున్నాయి. నేనైతే చూసిన పెద్ద బుక్స్ వస్తాయేమో అనుకున్నా, బట్ ఆ పాత్రలు చూడగానే చిన్నగా ఉంది అని చెప్పేసి అనిపించింది. బట్ తర్వాత నేను యూజ్ చేసినాక చాలా హ్యాపీ అనిపించింది, వర్త్ it అనిపించింది. బట్ మాకు అన్నయ్య అయితే పర్ఫెక్ట్గా ఏం రాయడండి, ఏదో జస్ట్ తనకి టైంపాస్ అవుతుంది కదా అని చెప్పేసి. అండ్ అలానే హాలిడేస్ ఇచ్చినా కానీ తనకి వర్క్ ఇచ్చారు. బట్ ఏదో అట్లా ఏమంటారు, మ్యాజిక్ అంటే పిల్లలు కొంచెం ఇష్టపడతారు కదా, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది కొంచెం మనం కూడా థింక్ చేయాలి కదా అని చెప్పేసి అయితే బుక్ చేశాను అనమాట. ఇలా నేనైతే ఇట్లా స్ట్రైట్ లైన్ అదే స్లీపింగ్ లైన్ రాస్తున్నాను కదా, ఈ స్లీపింగ్ లైన్ ఓకే అండి, జస్ట్ నేను రఫ్ చేసానేమో లైక్ రఫ్ చేశారు అనుకుంటారు. లాస్ట్లో అయితే ఒక వీడియో వస్తుంది. నేను సన్ అయితే కంప్లీట్గా నేనే డ్రా చేశాను అనమాట. డ్రా చేసి లైవ్లో చూసాము నేను మా హస్బెండ్, చాలా బాగుందనమాట. అండ్ ఇక్కడ మా హిమాన్ష్ అంటే కొంచెం తనకి రాదు కాబట్టి మిస్టేక్స్ రాస్తూ ఉన్నాడు. ఆ స్టాండింగ్ లైన్ ఆ కర్వ్స్ అనేవి మిస్టేక్ అవుతున్నాయి కాబట్టి కొంచెం పక్కకు వెళ్తుంది. ఆ పక్కకు వెళ్ళింది కూడా జస్ట్ మనకి డాట్లోనే కనిపిస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైనా కిడ్స్ ఉన్నట్లయితే కొంచెం మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, వర్త్ it అండి.
ఇందాక.
బట్ మనం చూసి మీకు ఇష్టమైతే పెట్టుకోండి, లేకపోతే లేదు. నేనైతే పెట్టుకున్నాను ఈ హాలిడేస్లో మాకు అన్నీకి యూజ్ అవుతుందని. చూసారు కదా, ఈ సన్ నేను మొత్తం డ్రా చేశానండి. బట్ అదేంటంటే ఈ ఇయర్స్ పిల్లలకే కాకుండా ఇంకా రిమైనింగ్ క్లాసెస్ కూడా ఉన్నాయండి. బట్ నేనైతే కంప్లీట్గా చూడలేదు, జస్ట్ నా కన్నయ్య కోసం అని చెప్పేసి తన లిమిట్ వరకు నేను చూస్తాను అనమాట. ఇది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది తర్వాత. చాలా హ్యాపీ అనిపించింది. అట్లా ఓపెన్ చేసి పెట్టేసాం మేము చూడాలని చెప్పేసి, మళ్ళీ రాంగ్ చెప్తే ఎట్లా అని చెప్పేసి. చాలా బాగుంది. అండ్ అలానే ఇవి మొత్తం వీడియో తీసుకున్న తర్వాత అయితే ఇంకా నేను మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి మాకు టెన్ ఓ క్లాక్ అయిందండి. ఇంకా అప్పుడు రావడం అంటే మార్నింగ్ టిఫిన్ చేసి వచ్చేసాం కదా. ఇక రాగానే ఇక కిచెన్లో రైస్ కుక్ చేయడం ఇక అట్లా స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ క్లీన్గానే ఉంటుంది, సో అందుకని చెప్పేసి అయితే ఇక మంచిగా నేను రైస్ అయితే పెట్టేసాను అనమాట. రైస్ అయితే పెట్టేసి ఆ తర్వాత కిడ్స్ అయితే అడుగుతూ ఉన్నారనమాట, పాప్కార్న్ అంటే స్నాక్స్ పెట్టమని అడుగుతున్నాడు మా కన్నయ్య. తన ఎదురుగా ఉన్నవైతే అడగడు, లేనివైతే అడుగుతాడనమాట. తనకి తెలియకోకుండా ఒక ప్యాకెట్ అనేది నేను స్టోర్ చేసి ఉంచాను పాప్కార్న్. సో దాన్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు హనీకి హిమాన్షికి వచ్చేలా అయితే నేను ఎలా చేస్తానంటే పాప్కార్న్ జస్ట్ కొంచెం ఆయిల్ వేస్తానండి, సాల్ట్ కానీ లేక కారం అట్లాంటివి ఏమీ వెయ్యను. కొంచెం టేస్ట్ చూస్తాను, మరీ చప్పగా ఉంటే కొంచెం చిటికెడే వేస్తాను. అండ్ లేదు అంటే కంప్లీట్గా అసలు వేయకుండా ఉంటాను, ఎందుకంటే కొంచెం సాల్ట్ కూడా తగ్గించి తినాలని చెప్పేసి. నార్మల్గా మనం తీసుకునే డైలీ ఫుడ్లో ఎప్పుడు సాల్ట్ ఉంటూనే ఉంటుంది కదా. ఇన్ కేస్ కర్డ్ రైస్ పెట్టినా లేక కర్రీస్ పెట్టినా చట్నీస్ పెట్టినా ఏది పెట్టేసినా కానీ మనం దాంట్లో ఏదో ఒకటి యాడ్ అవుతూనే ఉంటుంది కదా. సో అందుకని నేనైతే చాలా వరకు స్పైసెస్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటాను. అండ్ నాకు అట్లనే అలవాటు, కిడ్స్ కూడా అలానే చేస్తూ ఉన్నాను. సో ఇలా మనం స్పైసెస్ ఎక్కువగా అవాయిడ్ చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే, అంటే సాల్ట్ గురించి మాట్లాడుతూ స్పైసెస్కి వెళ్ళాను ఏంటి అనుకుంటున్నారా? అలానే కాదండి, సాల్ట్ కూడా కొంచెం తక్కువ తింటేనే బెటర్ అనమాట. సో అందుకని చెప్పేసి స్పైసెస్ అనేవి అవాయిడ్ చేయడం వల్ల మనకి నాన్ వెజ్ ఎక్కువ తిన్నా ప్రాబ్లం ఉండదండి. సో అందుకని చెప్పేసి అంటే చెప్పాను కదా. సో చక్కగా ఇవైతే రైస్ని వాష్ చేసేసాను, వాష్ చేసేసి మంచిగా పక్కన పెట్టేసాను. ఆ తర్వాత ఊరు నుంచి అమ్మ ఇచ్చి పంపారు ములక్కాయలు. సో లాస్ట్ టైం అయితే తమ్ముడు తెచ్చారనమాట. సో వాటిని చూసి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి కొంచెం బాగున్నాయా లేదని చూసుకోవాలి కదండి. మళ్ళీ పాడైపోయినాయి ఏమో, ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అవుతుంది, ట్యూస్డే ఏమో తెచ్చినట్టున్నాడు. సో అవన్నీ చూసేసి మంచిగా క్లీన్ చేసి ములక్కాయ కర్రీ అయితే చేసేసాను. ఆ తర్వాత కర్రీ ప్రిపరేషన్ అయిపోయింది అండ్ రైస్ అయిపోయింది. కిడ్స్కి అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత వాళ్ళైతే మంచిగా బొజ్జున్నారు. బొజ్జున్న తర్వాత చూసారా, ఎర్లీ మార్నింగ్ అయితే రాగానే చాలా ప్రశాంతంగా అసలు ఒక్క చిన్న పేపర్ ముక్క కూడా లేదండి. మా హస్బెండ్ ఒక్కరే ఉంటే మేము ముగ్గురం వచ్చాము. చూసారు కదా, అట్లా ఉంటుంది మా, ఇలా ఉంటుందండి మా కన్నయ్యతో అండ్ మా హనీ పాపతో. అలానే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే స్కిప్ చేయకుండా మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఈ హాలిడేస్కి మీరు ఎక్కడికి వెళ్ళారనేది లొకేషన్ కామెంట్ చేయడం మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంతే వీడియో, బాయ్.